Praise the Lord. అందరికీ వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. మీరు మీ కుటుంబాలు అందరూ బాగుండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మీకు శుభం, శాంతి, సమాధానము యేసుక్రీస్తు నామములో కలుగునుగాక. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రికను మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈరోజు ఫిలిప్పీలకు రాసినటువంటి ప- పత్రిక రెండవ అధ్యాయాన్ని మనము ధ్యానించబోతూ ఉన్నాం. పేజీ నంబర్ నూట డెబ్బై తొమ్మిది, క్రొత్త నిబంధన రెండవ అధ్యాయంలో మొదటి నాలుగు వచనాల్లో ఏక మనస్సు గురించి వ్రాయబడి ఉంది. దేవుని నమ్ముకున్న దేవుని పిల్లలందరికీ ఏక మనస్సు, ఏకాత్మ ఉండాలి అని దేవుడు దేవుని వాక్యము ద్వారా పౌలు ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ఫిలిప్పీ సంఘానికి ఏక మనస్సును గూర్చి మాట్లాడుతూ ఉన్నాడు. ఏక మనస్సు, ఏక ఆత్మ లేకపోతే సంఘము పరిచర్య ముందుకు వెళ్ళడం చాలా కష్టం. ఒక కుటుంబము కానీ ఒక కార్యం జరగడం కానీ చాలా కష్టం. కాబట్టి ఏక మనస్సు, ఏకాత్మ కలిగి ఉండాలని, రకరకాల ఆలోచనలు మనస్సు కాకుండా అందరికీ అందరి మనస్సు ఒకటిగా ఉండాలని దేవుని వాక్యంలో పౌలు ద్వారా దేవుడు ఫిలిప్పీ సంఘంతో మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనం నుండి పదకొండవ వచనం వరకు క్రీస్తు యేసునకు కలిగిన మనస్సును మీరు కలిగి ఉండాలని దేవుని వాక్యంలో వ్రాయబడి ఉంది. క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు. క్రీస్తు యేసు ఎటువంటి మనస్సును కలిగి ఉన్నారు? సమస్త వైభవాన్ని, సింహాసనాన్ని మన కొరకు విడిచిపెట్టి దాసుని స్వరూపము ధరించుకొని తనను తాను తగ్గించుకున్నాడు. ఆ తగ్గింపు అనేది మనలో ఉండాలి. మన స్థితి, గతి, మన డబ్బు, మన హోదా, మన పదవి, మన అన్ని పక్కన పెట్టి దేవునికి మనలను మనముగా దేవునికి ఆరాధించాలి. ఆ తగ్గింపు, ఆ మనస్సు మనలో ఉండాలి. ఇతరుల కొరకు బ్రతికే బ్రతికే మనస్సు, ఇతరుల కొరకు మనం సహాయం చేయాలి. యేసు ప్రభు ప్రాణాన్నే పెట్టాడు కదా, మనం ప్రాణం పెట్టకపోయినా మనం చేయగలిగింది మనుషుల కొరకు, మన కుటుంబాల కొరకు ప్రార్థన చేయాలి, రక్షణలో నడిపించాలి. అట్టి రీతిగా క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు, విధేయత ఉందంట. మనలో విధేయత ఉండాలి, మనలో తగ్గింపు ఉండాలి, మనం సాక్రిఫైస్ చేయాలి.
శిలువ మరణం చెంది తిరిగి లేచి ఉన్నాడు. అటువంటి మనస్సును మనం కలిగిన వారుగా ఉండాలని దేవుడు ఫిలిప్పీ సంఘానికి రాస్తున్నారు. మొదటిది, అందరిలో ఏక మనస్సు ఉండాలి, భిన్నాభిప్రాయాలు ఉండకూడదు. ఒకడు నేను పౌలు వాడను, ఒకడు కేఫా వాడను అంటూ మాది సంఘం, మాదా చర్చ్, మా డినామినేషన్ ఇది అన్నట్టు కాకుండా అందరం దేవుని సంఘం, అందరం దేవుని పిల్లలం, అందరం క్రీస్తు వారం అన్నట్లుగా ఉండాలని దేవుని వాక్యం ఇక్కడ వ్రాయబడి ఉంది. మూడవ విషయాన్ని మనం చూసినట్లయితే ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వచనం పదమూడవ వచనంలో దేవుడు మనకు రక్షణను అనుగ్రహించి ఉన్నాడు. అందులో నో డౌట్, మీరు రక్షింపబడి ఉన్నారు, నేను రక్షింపబడి ఉన్నాను. రక్షింపబడ్డ మనము, మన కుటుంబాలు, సంఘము భయముతోనూ వణుకుతోనూ రక్షణను కొనస కొనసాగించాలి అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. రక్షణ అయితే పొందుకున్నాం, పాపము నుండి విడుదల పొందాం, పరిశుద్ధులమయ్యాం, దేవుని అభిషేకమును పొందుకున్నాం. కానీ రక్షణను పొందుకున్నాము, కానీ రక్షణను భయముతో కొనసాగించాలి, ఎంతో భయముతో వణుకుతో మన జీవితంలో కొనసాగించాలి అని ఫిలిప్పీలకు రాయబడిన పత్రికలో రాయబడి ఉంది. అంతేకాకుండా సంఘానికి ఈ విధంగా రాస్తూ ఉన్నారు. ఇక నాలుగో విషయాన్ని మనం చూసినట్లయితే ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకు ఈ లోకంలో రక్షింపబడ్డ మనం ఎలా జీవించాలి, దేవుని పిల్లలు జ్యోతుల వలె జీవించాలని ఇక్కడ వ్రాయబడి ఉంది. వక్ర జనము మధ్య మనం ఎలా అనింద్యులుగా జీవించాలి, జీవవాక్యమును చేతపట్టుకొని జ్యోతుల వలె ఎలా జీవించాలి అని వ్రాయబడి ఉంది. విశ్వాస యాగములో మరి పానార్పణముగా నేను పోయబడ్డాను అని పౌలు అంటున్నాడు. మన జీవితంలో కూడా లోకంలో రకరకాల ఆచారాలు, లోకానుసారమైన జీవితం కలిగిన వారు, వక్రజనము, భయంకరమైన జనము మధ్య మనము జ్యోతుల వలె ప్రత్యేకించుకొని ప్రతిష్ఠింపబడి ఈ లోక మాలిన్యము, ఆచారాలు, పాపము మనకు అంటకుండా పరిశుద్ధత కలిగి జీవించాలని దేవుడిచ్చిన రక్షణను నువ్వు బాహ్య ప్రపంచానికి వెళ్ళినప్పుడు నీ భక్తిని, నీ దేవుణ్ణి, ఆయన ఆజ్ఞలను ఎక్కడ కూడా మీరకుండా, లోకుల ప్రభావము నీలోనికి రాకుండా ఈ లోకంలో ఉన్న సముద్రంలో ఉన్న నీరు చేపలోనికి రాదు. చేప అయితే నీటిలోనే ఉంటుంది. అలాగే చేప నీటిలోనే మునుగుతుంది, ఈదుతుంది, కానీ ఆ నీరు రాదు. అలాగే ఈ లోకంలోనే మనం ఉంటాం. ఈ లోకంలోనే పరిశుద్ధులు ఉంటారు, మంచివారు ఉంటారు, దేవుని ఎరుగని జనాంగం ఉంటారు, వక్రజనం ఉంటారు, పాపులు ఉంటారు, ద్రోహులు, అన్యాయాలు చేసే వాళ్ళు ఉంటారు. వారి మాలిన్యము, పాపము మనకు అంటకుండా జ్యోతుల వలె, అంటే వారికి నీ వెలుగు కనబడునట్లు, నీ పరిశుద్ధమైన ప్రవర్తన వారికి కనబడునట్లు, నీ వెలుగు వారికి ప్రకా నీ క్రియలు, నీ పరిశుద్ధ క్రియలు, నీలో ఉన్న దేవుడు వారికి కనబడునట్లు నిందారహితంగా ఎలా జీవించాలి అని అలా జీవించండి జ్యోతుల వలె. చీకటిగా ఉన్న ఈ లోకంలో చీకటి మనుషులు, చీకటి కార్యాలు, చీకటి బ్రతుకుల మధ్య నువ్వు వెలుగుగా ఉండాలని దేవుడు నిన్ను నన్ను కోరుతున్నాడు. You are the light. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. లోకంలో ఉన్న మనుషులకు కూడా నువ్వు వెలుగై ఉన్నావు. దేవుడు నిన్ను వెలుగు సంబంధిగా చేసి ఉన్నాడు, పగటి సంబంధిగా చేసి ఉన్నాడు. మనము చీకటి సంబంధులము కాదు, మనము తేజోవాసులము, మనము వెలుగుచున్న వారము, వెలుగు సంబంధులము. ఆ వాక్యము వెలుగు, ఆ వాక్యమే దేవుడు. ముగింపు విషయాన్ని, వాక్యాన్ని మనం చూసినట్లయితే మొదటిది ఏక మనస్సు కలిగి ఉండాలని మాట్లాడాడు దేవుడు. రెండవది క్రీస్తు యేసునకు కలిగిన మనస్సును కలిగి ఉండాలని ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయంలో మాట్లాడాడు. మూడవది దేవుడు మనల్ని రక్షించి ఉన్నాడు, రక్షింపబడ్డాం, పరిశుద్ధులమయ్యాం. కానీ రక్షణను పోగొట్టుకోవద్దు, కాపాడుకుందాం, కొనసాగిద్దాం. భయము భక్తి అనేది మనలో ఉండాలి అని మాట్లాడాడు. నాలుగవది ఈ చీకటి లోకంలో చీకటి మనుషుల మధ్య వెలుగుగా మనము జ్యోతుల వలె జీవించాలని మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఐదవ విషయం ముగింపుది, ఇద్దరు శిష్యులు ఉన్నారు, ఇద్దరు సహకారులు ఉన్నారు, ఇద్దరు కుమారులు ఉన్నారు పౌలుకి, ఆత్మీయ కుమారులు. ఒకటి తిమోతి. తిమోతిని గూర్చి మంచి పరిచర్యలో నాకు సహకారిగా ఉన్నాడు అని పౌలు సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. ఒక తండ్రికి కుమారుడు ఎలా సేవ చేస్తాడో అలాగే ప్రభువు పరిచర్యలో నాకు అలా దేవునికి అలా సహాయం చేశాడు అని మంచి సాక్ష్యమును తిమోతిని గూర్చి చెప్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నిన్ను గూర్చి కూడా మనుషులు సాక్ష్యం ఇస్తారు. నిన్ను గూర్చి కూడా నీ స్నేహితులు, నీ బంధువులు సాక్ష్యం ఇస్తున్నారు కదా. నిన్ను గూర్చి ఇతరులు నీలో ఉన్న మంచి కార్యాన్ని బట్టి అనేకులు సాక్ష్యం చెప్పుకుంటున్నారు. ఎందుకంటే నీలో ఉన్న మంచి మంచి క్రియలు, నువ్వెంత భక్తి, ఎంత ప్రార్థనా పరుడవు, దేవునిని ఎలా నమ్ముకున్నావు అనే విషయాలు నిన్ను గూర్చి, నువ్వు ఎలా దేవుని సేవకు సహకరిస్తున్నావు అనేది దేవుడు నిన్ను గూర్చి సాక్ష్యం ఇస్తున్నాడు మనుషులలో ఉండి. దేవుడు తిమోతిని గూర్చి సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు పౌలులో ఉండి. అంతేకాకుండా ఎపిఫ్రోదితు అనేటటువంటి శిష్యుడు ఉన్నాడు.
అతడు నా తోటి యోధుడు. యోధుడు అంటే యుద్ధము, పోరాటంలో, శ్రమలలో పౌలును విడిచిపెట్టిన వారు అనేకులు ఉన్నారు. భయపడి ఈ లోకం వైపు ఆకర్షింపబడి దేవుని సేవకు సేవకులకు దూరమై సహవాసాన్ని పోగొట్టుకున్న వారు అనేకులు ఉన్నారు. ఎపఫ్రొదితు సేవ అంటే శోధనల్లో కూడా, పౌలుకు వచ్చిన శోధనల్లో కూడా, ఎన్నో పోరాటాల్లో దేవునిని విడిచిపెట్టకుండా, పరిచర్యను విడిచిపెట్టకుండా పౌలు పరిచర్యలో యోధుడు వలె నిలబడ్డాడు, మంచి సహకారుడు వలె నిలబడ్డాడు. మీరు కూడా మీ సంఘానికి ఎపఫ్రొదితు వలె సహకారులుగా ఉండండి. అంటే మీ పాస్టర్ గారు వాక్యం చెప్తే కనీసం మీరు పాట అయినా పాడండి. మీ పాస్టర్ గారు ప్రార్థన వాక్యం చెప్తూ కొరకు ఆయన కొరకు మీరు ప్రార్థన చేయండి. మరి మీరు ఎపఫ్రొదితు వలె పరిచర్యలో మీరు ఉండండి. దేవుని సేవకులతో పాటు దేవుడు మిమ్మల్ని వాడుకుంటున్నాడు. ఇక ముందు కూడా మిమ్మల్ని సేవలో వాడుకున్నాను గాక. మీరు ఎవరైనా సరే ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, బిజినెస్ చేసినా, చదువుకున్నా దేవుడు మిమ్మల్ని ఒక మైటీ పాత్రగా దేవుని సేవలో వాడుకొనును గాక. గాయకులుగా, వాక్యోపదేశకులుగా, బోధకులుగా, సాక్ష్యం ఇచ్చేవారుగా, పరిచర్య చేసేవారుగా, పరిచారం చేసేవారుగా, గాయకులుగా, దేవునిని స్తుతించేవారుగా, దేవుని పరిచర్యను మోసేవారుగా, వాక్యోపదేశకులుగా దేవుడు మిమ్మల్ని వాడుకొనుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడి వాక్యం దీవించునుగాక. ఆమేన్. Praise Lord. స్తోత్రం ప్రభువా. దేవా నీకు వందనాలు. ప్రతి సంఘంలో, కుటుంబాల్లో, మనుషుల మధ్య ఏక మనస్సు దయచేయండి. ప్రతి ఒక్కరికి కూడా ఈ క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు ఉండాలి తండ్రి. భయముతోనూ వణుకుతోనూ ప్రభువా రక్షణను కొనసాగించడానికి సహాయం చేయండి ప్రభువా. దేవా నీకు వందనాలు, స్తోత్రాలు. జ్యోతుల వలె ప్రభువా ఉండునట్లు మీరు కార్యం జరిగించండి. ఇది చీకటి లోకము. ఈ చీకటి లోకంలో మనుషుల మధ్య జ్యోతుల వలె వెలుగు సంబంధులుగా ఉండడానికి సహాయం చేయండి ప్రభువా. తిమోతి వలె, ఎపఫ్రొదితు వలె పరిచర్యలో సహకారులుగా ఉండునట్లు మీరు కార్యం జరిగించమని, మహిమ పొందుమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి ఉన్నాము. Praise Lord. నా నిమిత్తము, పరిచర్య నిమిత్తం మీరందరూ ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక. Praise Lord. God bless you.